ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్గశిర మాసంలో వచ్చే పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్గశిర మాసము ఇరవై ఒకటవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మార్గశిర పాడ్యమి తిథితో ప్రారంభమై ఇరవైవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మార్గశిర బహుళ అమావాస్య తిథితో మార్గశిర మాసం ముగుస్తుంది. ఇరవై ఒకటవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మార్గశిర శుక్ల పాడ్యమి మధ్యాహ్నము పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తదుపరి విదియ. ఈరోజు చంద్రోదయము, పోలి పాడ్యమి, ప్రపంచ టెలివిజన్ దినోత్సవము. ఇరవై మూడవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మార్గశిర శుక్ల తదియ సాయంత్రము నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. తదుపరి చవితి. ఈరోజు శ్రీ సత్యసాయి జన్మ దినోత్సవం. ఇరవై ఆరవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మార్గశిర శుక్ల షష్ఠి రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. తదుపరి సప్తమి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి, శుక్రమూఢమి ప్రారంభం. ఇరవై ఎనిమిదవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మార్గశిర శుక్ల అష్టమి సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తదుపరి నవమి. ఈరోజు కాలభైరవాష్టమి. ఇరవై తొమ్మిదవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మార్గశిర శుక్ల నవమి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. తదుపరి దశమి. ఈరోజు నందిని నవమి. ఒకటవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మార్గశిర శుక్ల ఏకాదశి మధ్యాహ్నము రెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు మోక్షద ఏకాదశి, గీతా జయంతి, ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం. రెండవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మార్గశిర శుక్ల ద్వాదశి మధ్యాహ్నము పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు. తదుపరి త్రయోదశి. ఈరోజు మత్స్య ద్వాదశి, వాసుదేవ ద్వాదశి. మూడవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మార్గశిర శుక్ల త్రయోదశి ఉదయము పది గంటల రెండు నిమిషాల వరకు. తదుపరి చతుర్దశి. ఈరోజు హనుమత్ వ్రతం, జ్యేష్ఠ కార్తె ఉదయము పదకొండు నాలుగు. అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం. నాలుగవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మార్గశిర శుక్ల చతుర్దశి ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. తదుపరి పూర్ణిమ తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. తదుపరి పాడ్యమి.
ఈరోజు దత్తాత్రేయ జయంతి, ఇండియన్ నేవీ డే. ఐదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మార్గశిర బహుళ పాడ్యమి రాత్రి మూడు గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి విద్య. ఈరోజు కోరల పూర్ణిమ, అంతర్జాతీయ వాలంటీర్స్ డే, ప్రపంచ నేల దినోత్సవం. ఆరవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మార్గశిర బహుళ విధియ రాత్రి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. తదుపరి తదియ. ఈరోజు అంబేద్కర్ వర్ధంతి. ఏడవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మార్గశిర బహుళ తదియ రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి చవితి. ఈరోజు సంకటహర చతుర్థి, భారత సాయుధ దళాల జెండా దినోత్సవం, అంతర్జాతీయ పౌర విమానయాన దినోత్సవం. తొమ్మిదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మార్గశిర బహుళ పంచమి రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషాల వరకు. తదుపరి షష్ఠి. ఈరోజు అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం. పదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మార్గశిర బహుళ షష్ఠి రాత్రి ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి సప్తమి. ఈరోజు మానవ హక్కుల దినోత్సవం. పదకొండవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మార్గశిర బహుళ సప్తమి సాయంత్రం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. తదుపరి అష్టమి. ఈరోజు త్రిసోష్టకం. పన్నెండవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మార్గశిర బహుళ అష్టమి సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాల వరకు. తదుపరి నవమి. ఈరోజు అనఘాష్టమి. పద్నాలుగవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మార్గశిర బహుళ దశమి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తదుపరి ఏకాదశి. ఈరోజు ప్రపంచ ఇంధన పరిరక్షణ దినోత్సవం. పదిహేనవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మార్గశిర బహుళ ఏకాదశి రాత్రి పది గంటల ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు సర్వ ఏకాదశి. పదహారవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మార్గశిర బహుళ ద్వాదశి రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు. తదుపరి త్రయోదశి. ఈరోజు ధనుర్మాస ఆరంభము. ధను సంక్రమం పగలు ఒకటి ఇరవై మూడు, మూల కార్తె మధ్యాహ్నము పన్నెండు నలభై ఆరు. జగద్గురు కంచి కామకోటి శ్రీ చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వామి వారి ఆరాధన.
పదిహేడవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మార్గశిర బహుళ త్రయోదశి తెల్లవారుజామున రెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి చతుర్దశి. ఈరోజు ప్రదోష వ్రతం. పద్దెనిమిదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మార్గశిర బహుళ చతుర్దశి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, తదుపరి అమావాస్య. ఈరోజు మాస శివరాత్రి. పంతొమ్మిదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం అమావాస్య తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తదుపరి పాడ్యమి. ఈరోజు అమావాస్య.